హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను టమాటో పులావ్ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా మంచి బిర్యానీ టేస్ట్తో టమాటో పులావ్ ప్రెషర్ కుక్కర్లో చాలా త్వరగా చేసేయండి. క్విక్గా లంచ్ బాక్స్ రెసిపీలోకి చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. First pressure cooker stove on చేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకొని అవి కొద్దిగా సెమీ ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. స్పైసెస్ మరీ బాగా ఫ్రై అవ్వనివ్వకూడదు. కొద్దిగా ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత పుదీనా ఆకులు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. పుదీనా ఆకులు మంచిగా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మన ఛానల్లో టొమాటో పులావ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో, ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్తో కూడా ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఎగ్ పులావ్ కూడా ఉంది, సింపుల్గా ఎలా చేసుకోవాలో. ఇప్పుడు అందులోనే కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటో ముక్కలు ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. బాగా చిన్నగా కట్ చేయకూడదు, బాగా పెద్దగా కట్ చేయకూడదు, కొంచెం పెద్దగానే ఉండాలండి. పెద్ద సైజ్ టొమాటోలు నేను 4 ముక్కలుగా చేసుకున్నాను ఇలా, ఎందుకంటే కుక్కర్లో అవి మనం బాగా మంచిగా మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి ఇలా పెద్ద సైజులోనే కట్ చేసుకొని చక్కగా ఆ మసాలాస్తో పాటు ఫ్రై అవ్వనివ్వాలి. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలండి, చిటికెడు జీలకర్ర మెంతుల పొడి. తర్వాత కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకొని అందులోనే కొద్దిగా కారం ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు మనం వేసిన స్పైసెస్, మసాలాస్ అన్నీ, కారం, ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా ఆయిల్లో టొమాటోలు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఫ్లేవర్స్తో పాటు ఉడికితే టొమాటోకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ మసాలాస్తో ఉడికితే ఇలా ఆయిల్లో ఫ్రై అయితే.
తర్వాత ఆయిల్ చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. టొమాటోలు వేసిన తర్వాత టొమాటోలు, కారం అవన్నీ వేసాం కదా మనం మసాలా, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గంట ముందు నానబెట్టుకున్న రైస్ ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి కడిగేసి. గంట ముందు నానబెట్టుకున్న రైస్ వేసేసుకొని రైస్లోని తడంతా ఆరిపోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ పోపులో చక్కగా బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుతో పాటు రైస్ ఇలా ఫ్రై అవ్వడం వల్ల మంచి రుచి వస్తుంది మనకి. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసుకొని 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు, మసాలా అవన్నీ అంతా వేసేసాం కదండి రైస్. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని చక్కగా హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ ఇవ్వాలి. తర్వాత ఎయిర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసుకొని ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి చూస్తే ఎంతో రుచికరంగా ఉండే టొమాటో పులావ్ రెడీ అయిపోయిందండి. సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. మనం పోపు వేసేసి మనం వేరే పనులు కూడా చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పులావ్ అంతా కూడా కింద నుంచి పై వరకు మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే టొమాటో పులావ్ రెడీ అయిపోయింది. మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thanks for watching. See you next video. Bye.